మహిళా హత్య కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు గజ్వేల్ ఏసీపీ నర్సింహులు తెలిపారు. గురువారం ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గజ్వేల్ ఏసీపీ నర్సింహులు కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. జగదేవపూర్ మండలం బస్వాపూర్ గ్రామానికి చెందిన ఆలేటి యాదవరెడ్డికి ఇద్దరు కుమార్తెలు. చిన్న కూతురు అపర్ణ తన ఇంటి సమీపంలో ఉండే అబ్బాస్ అనే వ్యక్తిని ప్రేమించింది. పెళ్లికి అపర్ణ తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఈ సంవత్సరం జనవరిలో ప్రేమ వివాహం చేసుకున్నారు. నాటి నుండి అబ్బాస్ అపర్ణలు జనగామ, అక్కడి నుండి కుకునూరుపల్లిలో కొద్ది రోజులు నివాసం ఉన్నారు. మూడు నెలల క్రితం అపర్ణ అబ్బాస్ మధ్య గొడవలు రావడంతో అపర్ణ తండ్రి యాదవరెడ్డి వద్దకు వచ్చింది. తిరిగి అబ్బాస్ దగ్గరికి వెళ్దామని ఆలోచనతో అపర్ణ అబ్బాస్ కు తనను తీసుకువెళ్లమని కోరగా ఈ నెల ఏడున మధ్యాహ్నం మూడు గంటలకు అబ్బాస్ తన కారులో అపర్ణను తీసుకుని వెళ్లాడు. అపర్ణ తిరిగి అబ్బాస్తో వెళ్లిపోయిందని ఆగ్రహంతో యాదవరెడ్డి, అతని భార్య నిర్మల, యాదవరెడ్డి తమ్ముడు రామరెడ్డితో కలిసి అబ్బాస్ ఇంటికి వెళ్లి అతని తల్లి సైనా బేగంను ఇనుపరాడుతో తలపై బాదడంతో ఆమెకు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో మరణించింది. మృతురాలి కుమారుడు అబ్బాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని జగదేవ్పూర్ పోలీసులు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో Gajwel rural C I Mahender Reddy, Jagdevpur S I Krishna Reddy, police సిబ్బంది పాల్గొన్నారు.
గత మంగళవారం ఏడవ తేదీ జగదేవపూర్ మండలం బస్వాపూర్ గ్రామంలో జరిగిన షాహీన్ బేగం హత్య కేసులో ఈరోజు నిందితులైనటువంటి యాదవరెడ్డి మరియు రామరెడ్డి వాళ్ళ యాదవరెడ్డి మిస్సెస్ అయినటువంటి నిర్మలను అదుపులోకి తీసుకొని ఆ హత్య కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు వివరాలు ఏమనగా, యాదవరెడ్డి కూతురైనటువంటి అపర్ణ గత జనవరిలో అదే గ్రామానికి చెందిన అబ్బాస్ అనే వ్యక్తికి ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. అనంతరం ఆ గ్రామంలో నుండి వెళ్ళి వాళ్ళు జనగామ మరియు కుకునూరుపల్లిలో కొంతకాలం పాటు ఉన్నారు. గత మూడు నెలల క్రితం భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి అపర్ణ తన పేరెంట్స్ హౌస్ అయినటువంటి బస్వాపూర్కి రావడం జరిగింది. మళ్ళీ గత మంగళవారం రోజు ఆ అబ్బాస్ కాంటాక్ట్ చేసి మేము ఇద్దరం కలిసి వెళ్ళిపోదామనే క్రమంలో మాట్లాడుకున్న అనంతరం అబ్బాస్ కార్ తీసుకొని బస్వాపూర్కి వచ్చాడు. అందులో అపర్ణ బస్ మరియు అబ్బాస్ కలిసి వెళ్ళిపోవడం జరిగింది. అది తెలుసుకున్నటువంటి తండ్రి యాదవరెడ్డి కోపంతో వాళ్ళ ఇంటికి అదే గ్రామంలో అయినటువంటి అబ్బాస్ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ అబ్బాస్ కానీ ఆయన కూతురు కానీ కనిపించలేదు. అబ్బాస్ యొక్క తల్లి షాహీనా బేగం ఇంట్లో ఉంటే తన కూతురు మరియు కొడుకు గురించి విచారించగా వివరాలు తెలుపనందుకు ఆవేశంతో ఐరన్ రాడ్తో దాడి చేయడం జరిగింది. ఆ దాడికి వాళ్ళ తమ్ముడైనటువంటి రామరెడ్డి మరియు భార్య నిర్మల కూడా సహకరించినారు.
ఆ తీవ్రంగా గాయపడినటువంటి ఆ ఇంజూర్డ్ షాహీన్ బేగంను గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మరణించడం జరిగింది. అట్టి హత్య కేసు జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది. ఆ గజ్వేల్ రూరల్ ఎస్ఐ మహేందర్ రెడ్డి మరియు ఆ S I Krishna Reddy case investigation complete చేసి ఈరోజు ముగ్గురు నేరస్తులను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్.